Welcome to our channel. శ్రావణ మాసంలో ఈ రాశుల వారికి లక్ష్మీ యోగం పట్టిందల్లా బంగారం అంటున్నారు జ్యోతిష నిపుణులు. ఈ నెల ఐదు నుంచి సెప్టెంబర్ మూడు వరకు కొనసాగే శ్రావణ మాసంలో కర్కాటకం, సింహం వంటి రాజయోగ రాశుల్లో రవి, శుక్ర, బుధ గ్రహాల సంచారం జరుగుతున్నందువలన కొన్ని రాశుల వారికి కలలో కూడా ఊహించిన శుభ ఫలితాలు అనుభవానికి రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క రాశుల వారికి లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. లాటరీలు, షేర్లు, ఆర్థిక లావాదేవీలు వంటివి దాదాపు కనకవర్షమే కురిపించబోతూ ఉన్నాయి. ఈ నెల ఐదు నుంచి సెప్టెంబర్ మూడు వరకు కూడా కొనసాగే ఈ యొక్క ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి నాలుగు మేషరాశి వారికి నాలుగు ఐదు స్థానాల్లో శుభగ్రహాల సంచారం వల్ల శ్రావణ మాసం మొత్తం కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలో ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆదాయం అనేక విధాలుగా రెట్టింపు అవుతుంది. ఇంటి సౌకర్యాలు మెరుగుపరుచుకోవటము, మరమ్మతులు చేసుకోవటం వంటివి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేయటం వంటివి జరుగుతాయి. ఉద్యోగంలో కూడా అందలాలు ఎక్కబోతూ ఉన్నారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి. లాభదాయక స్నేహాలు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు కూడా రావడానికి అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో శుభగ్రహాలన్నీ కూడా చేరుతున్నందువలన గృహ వాహన యోగాలు కలిగే అవకాశం ఉంది. ఇంటా బయట కూడా ఒత్తిడి తగ్గి అనుకూలతలు పెరిగే మానసికంగా ఊరట కలుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో కూడా భారీ మార్పులు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగు వృషభ రాశి వారికి గృహ వాహన యోగాలు కలిగే అవకాశం ఉంది. ఇంటా బయట ఒత్తిడి తగ్గి అనుకూలతలు పెరిగి మానసికంగా ఊరట చెందుతారు. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది. నిరుద్యోగులకు అనేక అవకాశాలు లభిస్తాయి. ఆస్తి కలిసి రావటం కానీ ఆస్తులు కొనడం కానీ జరుగుతుంది. దాంపత్య జీవితం కూడా హ్యాపీగా కొనసాగుతుంది. కర్కాటక రాశి వారు. ఈ రాశిలోని ధనస్థానంలోని శుభగ్రహాల సంచారం వలన ఎక్కువగా ఆదాయం అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాల మీద భారీగా ఖర్చు చేసే అవకాశం ఉంది. మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానాలు చేరుకోవడం జరుగుతుంది. కుటుంబం, దాంపత్య జీవితాలు సుఖ సంతోషాలతో సాగిపోతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారు. సింహరాశి వారికి శ్రావణ మాసం అంతా సింహరాశి వారికి శ్రావణ మాసం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ రాశిలో ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే వెలుగులోనికి రాబోతూ ఉన్నారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. మనసులో కొన్ని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు కూడా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగ పని ప్రయత్నాలు కూడా తప్పకుండా మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. తులారాశి వారు. తులారాశి వారికి కూడా లాభస్థానంలో శుభగ్రహాల యొక్క సంచారం. తులారాశి వారికి కూడా ఆకస్మిక యోగాలు రాబోతూ ఉన్నాయి. ఉన్నతగా ఉన్నతాధికారి యొక్క ఉన్నతాధికారుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. వృత్తి వ్యాపారాలు విస్తరించే ప్రయత్నాలు చేస్తారు. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా మీదే పైచేయి అవుతూ ఉంటుంది.
వృశ్చిక రాశి వారికి కూడా నవమ దశమ స్థానంలో శుభగ్రహాల సంచారం వల్ల ఊహించిన ధనయోగం ఏర్పడబోతూ ఉంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ముఖ్యమైన అవసరాలు తీరడంతో ఆర్థిక సమస్యలన్నీ చాలా వరకు విముక్తి చెందుతాయి. ఉద్యోగాల్లో జీతభత్యాలు రాబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి. విదేశీ సొమ్ము అనిపించే యోగం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.